ఓం గం గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ, అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాలలోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మకు అంకితమైనది ఈ Lalitha Sahasranamam. 18వ శ్లోకానికి వివరణను తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. 18వ శ్లోకము. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా గూఢగుల్ఫ కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత. ఈ శ్లోకంలో 3 నామాలు ఉన్నాయి. 41వ నామము ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక. 42వ నామము గూఢగుల్ఫ. 43వ నామము కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇందులో మొదటి నామము 16 అక్షరాలు గల నామము. దీనిని విడదీసి చదవకూడదు. తర్వాత నామము 4 అక్షరాలు గల నామము. తర్వాత నామము 12 అక్షరాలు గల నామము. 41వ నామము ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక. ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగుల చేత, పరిక్షిప్త అంటే చుట్టూ పొదగబడిన, స్మర మన్మధుని యొక్క, తూనాభ అంబుల పొద, జంగిక పిక్కలు కలది. అందమైన ఆరుద్ర పురుగుల చేత చుట్టూ పొదగబడిన మన్మధుని యొక్క అంబుల పొదల కనిపించుచున్న పిక్కలు కలది. ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగులు అని తెలుసుకున్నాం. ఇవి చిన్నగా ఉంటాయి. వర్షాకాలంలో వర్షం పడిన తరువాత ఇవి కనిపిస్తాయి. వీటిని చూడటానికి ఎరుపు రంగులో మెరుస్తూ ఉంటాయి. దీనిని ఇంద్రగోపము అని కూడా అంటారు. ఒక పచ్చిక మైదానంలో వర్షం పడిన తరువాత ఈ ఆరుద్ర పురుగులు చూస్తే ఆ పచ్చిక మైదానము అంతా పచ్చగా కాకుండా ఈ పురుగులు అక్కడక్కడా గుంపులు గుంపులుగా ఉండటం చూస్తే ఆ పచ్చదనానికి ఆ పువ్వుల గుత్తుల్లాగా ఈ ఆరుద్ర పురుగులు కనిపిస్తాయి. స్మరతూనాభ అంటే స్మర అంటే ఎవరు? మన్మధుడు. తూనాభ అంటే ఆ మన్మధుడు తన బాణాలను పెట్టుకునే సంచి లాంటిది.
అంటే గొట్టం లాంటిది, బాణాలు పెట్టుకునేది ఉంటుంది కదా, దానిని తూనాభ అంటారు. జంగిక జంగం. ఈ జంగము అంటే మన మోకాళ్ళకి పాదానికి మధ్య ఉన్న భాగం. అదే పిక్కలు ఉంటాయి కదా, మనం నడవాలన్నా పరిగెట్టాలన్నా దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఈ నామంలో ఏమన్నారు? స్మరతూనాభ జంగిక. అలాంటి అమ్మ జంగం ఎలా ఉంది అంటే, మన్మధుడు తన బాణాలను పెట్టుకునేది అంబుల పొద ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఉందంట. ఆకారం అలా ఉండి ఏవైతే ఈ ఆరుద్ర పురుగులు ఆ మెరుపు ఆ ఎర్రదనంతో ఉన్నాయి. మన్మధుని ఆ బాణాల సంచి ఏదైతే అంబుల పొద దాని ఆకారంగా అమ్మ పిక్కలు ఎందుకున్నాయి అంటే, మన్మధుడు శివుని మీదకు ఎప్పుడైతే మన్మథ బాణం వేస్తాడో శివుడు మూడో కన్ను తెరిచి
భస్మం చేశాడు.
ఆ పరాజయానికి అమ్మని సహాయం అడుగుతాడు. ఎందుకు? శివుణ్ణి జయించాలి, ఆ పరమేశ్వరుణ్ణి జయించాలి అంటే ఎవరి వల్ల అయినా అవుతుందా? అవ్వదు కదా, ఒక్క పరమేశ్వరికి తప్ప. మనం ముందు శ్లోకాలలో కూడా తెలుసుకున్నాం, వశిన్యాది వాగ్దేవతలు ఎంతో వైభవంగా వర్ణించారు. ఏమని? కనుబొమ్మలను మంగళ తోరణంలా, చెక్కిళ్లను
మన్మథ రథచక్రాలుగా చేసుకున్నాడు మన్మధుడు.
ఈ వర్ణనను శంకరాచార్యుల వారు ఏ విధంగా వర్ణించారో తెలుసుకుందాము. మన్మధుడి యొక్క అమ్ముల పొదలో 5 బాణాలు ఉంటాయి. కానీ అవి ఆ రుద్రుడును ఓడించుటకు సరిపోవని వాటిని రెట్టింపు చేసి 10 బాణాలను చేసుకున్నాడు. ఈ 10 బాణాలలో 5 బాణాలను ఒక అమ్ముల పొదలో, ఇంకొక 5 బాణాలను ఇంకొక అమ్ముల పొదలో, అలా అమ్మవారి ఆ జంగికలను అమ్ముల పొదగాను చేసుకున్నాడు. అయితే బాణానికి ఒకవైపు సూదిగా ఇంకొక వైపు సాధారణంగా ఉంటుంది కదా. సూదిగా ఉన్న వైపు లోపల ఉంటుంది. ఎక్కడైనా సరే మీరు రాజుల దగ్గర కానీ రాముడు ఇలా దేవతా విగ్రహాలలో కూడా మనం చూడొచ్చు. మరి ఆ పదునైన భాగం ఏమిటి అంటే అమ్మ కాలి వ్రేళ్ళు. అలా 2 కాలి వ్రేళ్ళు కలిపి 10 బాణాలుగా ఆ కాలికున్న గోళ్లను బాణానికి చివరి ఉన్న పదునైన ములుకులుగా ఉన్నాయని, ఇంకా ఇంద్రాది దేవతలు ఆ పాదాలకు మ్రొక్కినప్పుడు వారి కిరీటమునకు ఉన్న రత్నముల రాపిడి వలన సానబెట్టినట్టు ఉన్నాయి అమ్మ యొక్క కాలి గోళ్ళు.
ఆ విధంగా ఆదిశంకరులు వర్ణించారు. అలా ఆ 10 బాణాలు అంటే ఆ 10 కాలివ్రేళ్లతో ఆ పరమేశ్వరుణ్ణి జయించవచ్చు అన్నట్టుగా తెలియచెప్పారు. తర్వాత నామము గూఢగుల్ఫా. గూఢ అంటే రహస్యమైనది, గుల్ఫా అంటే చీలమండలం. అమ్మవారికి అందమైన రహస్యంగా ఉండే చీలమండలం కలది. ఈ చీలమండలం గుల్ఫం అంటే యాంకిల్, కాళ్ళను ఈ జంగమ స్థానాన్ని పాదాన్ని కలిపే జాయింట్, దానిని గుల్ఫం అంటారు. గూఢ గుల్ఫ అది ఎలా ఉందట? రహస్యంగా ఉంది. ఎందుకు రహస్యంగా ఉంది? పద్మాసనంలో అమ్మ కూర్చుని ఉంటుంది. అలా కూర్చుని ఉన్నప్పుడు ఆ చీలమండలం కనిపిస్తుందా? కనిపించదు. ఆ చీర అంచు ఏదైతే ఉంటుందో దానితో కప్పి ఉంటుంది అమ్మ యొక్క చీలమండలం. నిండైన అందమైన రహస్యముగా ఉండే చీలమండలం కలది. అది రహస్యమైన ప్రదేశం, రహస్యమైన ధ్యాన నామం. తర్వాత నామము కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. కూర్మపృష్ఠ తాబేలు యొక్క వీపు భాగము, జయిష్ణు జయించినట్టి, ప్రపదాన్విత ముంగాళ్ళు పాదాగ్రములు కలది. అమ్మ పాదముల ఉపరితల భాగము తాబేలు యొక్క వీపు భాగమును జయించునట్టి అంటే దానికి మించిన అందమైన పాదములు కలది. కూర్మపృష్ఠ, కూర్మము అంటే తాబేలు, పృష్ఠం అంటే తాబేలు యొక్క వీపు భాగం. అది ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది. జయిష్ణు అంటే ఎల్లప్పుడూ విజయం సాధించటమే అని అర్థం. కూర్మపృష్ఠ తాబేలు యొక్క వీపు భాగం, అది ఎంతో బరువును మోయగలుగుతుంది అన్న సందర్భాన్ని ఇప్పుడు మనం గుర్తు చేసుకుందాం. క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమునకు వాసుకిని కట్టారు. కిందకి దిగబడిపోతున్న ఆ సమయంలో మందర పర్వతాన్ని తన వీపుపై మోసింది తాబేలు. అటువంటి కూర్మపృష్టిని మించినది అంటే ఆ తాబేలు వీపు గట్టిగా ఉంటుంది కదా, దానికంటే మించినది అంటే ఇంకా గట్టిగా ఉందని చెబుతున్నారా అమ్మ యొక్క పాదాల ఉపరితలము? కానే కాదు. అక్కడ తాబేలు మందర పర్వతాన్ని మాత్రమే మోసింది. ఆ సమయంలో వాళ్ళకి సహాయం చేసింది కదా. దానికి మించినది అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, సమస్త జీవులకు కష్టాలు ఉంటాయి. మరి మన కష్టాలను వీటన్నింటినీ మోస్తున్నవి అమ్మ పాదాలు. అంటే తాబేలు వీపును మించినవే కదా, కాదంటారా? ఆకారం అలా ఉంది, కానీ అమ్మ పాదాలు సుతిమెత్తనివి, మృదువైనవి అని వశిన్యాది వాగ్దేవతలు తాబేలు పృష్ఠభాగానికి పోలిక చెప్పడం వెనుక ఉన్న కారణం ఇది. ప్రపదాన్విత. ప్రపదం, ప్ర అంటే మొదటి, ముఖ్యమైనది, ప్రశస్తమైనది. ప్రశస్తమైన పాదాలు అంటే గొప్పవైనవి అమ్మ పాదాలు. అమ్మ పాదాలు పట్టుకున్న వారికి ఖచ్చితంగా విజయమే లభిస్తుంది. అంతటి గొప్ప పాదములకు పోలిక చెప్పటానికి సాటి అయినవి లేవు. ఎందుకు? ఇదంతా అమ్మ సృష్టే. ఆ సృష్టిలో ఉన్న వీటిని పోలికగా చెప్పడము అంటే సృష్టించిన వారి ముందు ఈ సృష్టించబడినవి ఏ పాటివి చెప్పండి? అందుకే అమ్మకు పోటీగా చెప్పటానికి, పోలికగా చెప్పటానికి ఏదో చెప్తున్నాం, కానీ అవన్నీ అమ్మతో పోలిక కానే కాదు. ప్రపద అంటే ప్రశస్తమైన పదాలు, అంటే మాటలు అని కూడా చెప్పచ్చు. ప్రశస్తమైన మాటలు ఏమిటి? నాలుగు వేదాలకు సంబంధించిన నాలుగు మహావాక్యములు. అవి అహం బ్రహ్మస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ. ఇవి అమ్మవారి పాదమహిమను తెలుపుతాయి. ఆ ప్రశస్తమైన మాటలు అమ్మ పాదములను స్తుతిస్తాయి. ఈ శ్లోకం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఇంద్రగోపములు చిన్న ఎర్రటి పురుగులు. మన మనసులో కూడా చిన్న ఎరుపు రంగులో కోరికలు బీజాలులా ఏర్పడతాయి. అవి అనవసరమైనవి కూడా ఉంటాయి. వాటిని అమ్మ సుందరంగా నియంత్రిస్తుంది. అమ్మ రూపము మన కోరికలను జయించగలదు అని తెలియచేస్తుంది ఈ శ్లోకం. అమ్మ శక్తి అనంతమైనది. ఆ శక్తులు రహస్యమైనవి, అన్నీ బయటకి తెలియవు. అమ్మ పాదాలు ఖచ్చితంగా విజయాన్ని ప్రసాదించగలవు. స్థిరమైన ఆధారమే విజయం సాధించేందుకు మార్గం. ఓపికగా వేచి ఉండి ముందుకు సాగాలి. ఇప్పుడు కాసేపు మౌనంగా కూర్చుని అమ్మ రూపాన్ని మనసులో ధ్యానించి ఇంకొకసారి ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా గూఢగుల్ఫ కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత. అమ్మా లలితా త్రిపుర సుందరి, ఇంద్రగోపములు అనగా ఆ ఎర్రటి ఆ రుద్ర పురుగులు, అవి మన్మధుని బాణాల సంచి లాంటి, అంటే అంబుల పొదిని మొత్తం చుట్టుముట్టాయి. ఆ ఆరుద్ర పురుగులు నెమ్మదిగా ప్రకాశిస్తూ చుట్టుముట్టినట్టుగా మధురంగా అమ్మను అలంకరించినట్టు అనిపిస్తుంది. అవి మన నడవడికకు, మనల్ని ముందుకు నడిపించటానికి ఉన్నాయి. ఇంకా అతి రహస్యమైన చీలమండలం. అమ్మా, నీ పాదాలేంటమ్మా ఈ భూభాగానికి ఆశ్రయమై ఉన్నట్టు గుండ్రంగా తాబేలు వీపు భాగంలా స్థిరంగా శత్రువులను జయించే శక్తితో వెలిగిపోతున్నాయే. ఓ జయప్రదాయిని, ఓ శాంతిదాయిని, నా మనస్సును చేరుకున్న నీ పాదాలను స్థిరంగా నా హృదయంలో నిలుపుకుంటూ నిత్య సేవ ఈ పాదాలకు చేసుకునేట్టు ఎటువంటి పరిస్థితుల్లో నాకు దూరం కాకుండా ఉండు తల్లి. మా అందరికీ శరణు నీ చరణాలే. నీవే తల్లి మాకు మార్గము. మమ్మల్ని ఈ ఊబిలో నుండి పైకి తీసుకురా తల్లి. ఎంతో అద్భుతమైన ఈ శ్లోకానికి వివరణ తెలుసుకున్నాం కదా. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, ఇంద్రగోపములు ఏ రంగులో ఉంటాయి? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.